పేదలకు అండగా నిలబడి పైకి తీసుకురావడమే పేదరిక నిర్మూలనకు అసలైన నిర్వచనమని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, అట్టడుగున ఉన్నవారి అభ్యున్నతికి ముందుకు రావాలని చంద్రబాబు కోరారు. ఈ క్రమంలో తాను సైతం రెండు వందల యాభై కుటుంబాలను దత్తత తీసుకుంటున్నానన్న సీఎం పదిహేను లక్షల టార్గెట్కు త్వరలోనే చేరుకుంటామని విశ్వాసం వ్యక్తం చేశారు. పీ ఫోర్ కార్యక్రమం కింద దత్తత తీసుకోవడం స్వచ్ఛందమేనని సీఎం పునరుద్ఘాటించారు.
పీ ఫోర్ అమలు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళగిరిలో అధికారికంగా ప్రారంభించారు. ఇప్పటి వరకు బంగారు కుటుంబాలు మార్గదర్శుల ఎంపిక ప్రక్రియను ప్రభుత్వం చేపట్టింది. ముందుగా బంగారు కుటుంబాలు వారిని దత్తత తీసుకున్న మార్గదర్శులతో చంద్రబాబు ముఖాముఖి నిర్వహించారు. విదేశాల్లో ఉన్న వారితో జూమ్ ద్వారా ముఖాముఖి నిర్వహించారు. బంగారు కుటుంబాల దత్తతకు సౌదీ అరేబియాకు చెందిన పలువురు తెలుగువాళ్లు ముందుకొచ్చారు. అలాగే కుప్పం నియోజకవర్గానికి చెందిన రెండు వందల యాభై కుటుంబాలను చంద్రబాబు దత్తత తీసుకున్నారు. దత్తత సంకేతంగా అడాప్ట్ ట్రీని బంగారు కుటుంబాలకు అందించారు.
మా వారు రోజు ఆటో మీద చేసి ఆటోకి రెంట్ కట్టి ఇంటికి తీసుకొచ్చేటప్పటికి మాకు ఒక పూట తినడానికి ఒకసారి ఉండేది, ఒకసారి ఉండేది కూడా కాదు. నాకు ఈ పీ ఫోర్ కార్యక్రమం వచ్చిన తర్వాత వాసవ్య మహిళా మండలి నుంచి మేడం మమ్మల్ని కలిసి నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్తే నేను టైలరింగ్ నేర్చుకుంటాను మేడం అంటే దాని ద్వారా నాకు మూడు నెలల శిక్షణ ఇచ్చారనమాట. నేను ఇంట్లోనే ఉండి చిన్న మిషన్ మీద చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు మేడం ఈ కార్యక్రమం ద్వారా నాకు కరెంటు మిషన్ అనేది ఇస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది. నేను ఇంకా ముందుకి కొంచెం ఆర్థికంగా నేను నా భర్తకు కొంచెం సపోర్ట్ చేసి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే కొంచెం సంపాదించుకోగలుగుతున్నాను.
ఈ మధ్య రీసెంట్ గా మా దగ్గరికి ఒక అమ్మాయి డొమెస్టిక్ వైలెన్స్ విక్టిమ్ వచ్చింది, స్కిజోఫ్రీనిక్ గా వచ్చింది. ఆ అమ్మాయికి మేము ఫ్యాషన్ డిజైనింగ్ నేర్పి సూయింగ్ మిషన్స్ ఇచ్చి ఈ రోజు ఆ అమ్మాయి పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఎక్స్పోర్ట్ చేస్తోంది. ట్వంటీ ట్వంటీ సెవెన్ డిసెంబర్ ఆ అమ్మాయి టార్గెట్ వెయ్యి మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. అలాగే రానున్న రోజుల్లో వాసవ్య మహిళా మండలి ఆస్ట్రేలియన్ కాన్సులేట్ సపోర్ట్ తో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక మూడు వందల మంది స్త్రీలని సోలార్ పీవీ టెక్నీషియన్స్ గా తయారు చేస్తున్నాం.
ఆర్థిక సంస్కరణలతో సంపద వచ్చిందని, ఇప్పుడు సమాజంలో అసమానతలు తగ్గించాల్సిన అవసరం ఉందని చంద్రబాబు అన్నారు. మార్గదర్శులు డబ్బులివ్వడమే కాదని ఇబ్బందులు తొలగించేలా భరోసా ఇవ్వగలగాలని చంద్రబాబు సూచించారు. చనిపోయిన తర్వాత కూడా మనల్ని గుర్తు పెట్టుకునేలా పనులు చేయాలని సీఎం పిలుపునిచ్చారు.
మొత్తం రాష్ట్రంలో మీరు చూస్తే మన నూట ఒక కోటి అరవై తొమ్మిది లక్షల కుటుంబాలున్నాయి. అందులో కొన్ని సెలెక్ట్ చేసిన తర్వాత వీడింగ్ అవుట్ చేస్తే నీడీ ఫ్యామిలీస్, అవసరమైన కుటుంబాలు ఇరవై ఒక్క లక్షలు వచ్చాయి. బంగారు కుటుంబాలు తొంభై ఎనిమిది వేలతో స్టార్ట్ అయింది. పదమూడు లక్షల నలభై వేల ఆరు వందల తొంభై ఏడు బంగారు కుటుంబాలని అడాప్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. మార్గదర్శకులు పదమూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది నుంచి ఒక లక్ష నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది మార్గదర్శకులు ముందుకు వచ్చారు. అంటే లక్ష యాభై వేల మంది దగ్గర దగ్గర పదమూడున్నర లక్షలు అడాప్ట్ చేసుకున్నారు. నా ఆలోచన పదహైదు లక్షలు పెట్టుకున్నాం. మళ్లీ మళ్లీ చెప్తున్నా, ఇది మానవతా దృక్పథంతో చేసే స్వచ్ఛంద కార్యక్రమం. మనసుండే వాళ్ళందరికీ ఒక వేదికగా దీన్ని పెట్టడం కోసం ముందుకొచ్చాం. బలవంతం లేదు. నేను కూడా చాలా బిజీగా ఉన్నా, పార్టీ అధ్యక్షుడిగా సీఎం గా ఉంటున్నాను. అయినా కూడా నా వంతు కర్తవ్యంగా నేను కూడా ఒక మార్గ మార్గదర్శిగా ఉండాలని రెండు వందల యాభై కుటుంబాలను నేను కూడా దత్తత తీసుకుని నేను కూడా వ్యక్తిగతంగా మానిటర్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇందులో కష్ట నష్టాలు నాకు కూడా తెలియాలి. ఈ రోజు నేను ప్రభుత్వ తరపున ఇచ్చే కార్యక్రమాలన్నీ ఇస్తున్నా. ఈ పీ ఫోర్ మీద శక్తి ఉండే ప్రతి ఒక్క వ్యక్తి, అవసరమైన ప్రతి ఒక్క కుటుంబానికి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. గివ్ బ్యాక్ అనేది మన సమాజంలో ఎప్పటి నుంచో వచ్చిన సిద్ధాంతం. దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. Sky is the limit. ఎవరైతే అట్టడుగునున్నారో వారికి అనునిత్యం అండగా ఉండడం అదే పేదరిక నిర్మూలన అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ప్రజారోగ్య పరిరక్షణకు సంజీవని పేరిట కొత్త పథకం తీసుకొస్తున్నట్లు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
భగవంతుడు మనకిచ్చిన వయసు నూట ఇరవై ఏళ్ళు మినిమం. మనం అంతా కూడా మిస్యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా మంది ఇబ్బందులు పాలవుతున్నారు. దానికి కూడా తొందరలో నేను ఒక ఆరోగ్యం కోసం ఒక బెస్ట్ బిల్ గేట్స్ తో, బిల్ గేట్ ఫౌండేషన్ తో వర్కౌట్ చేస్తున్నాం. ప్రివెంటివ్ హెల్త్, క్యూరేటివ్ హెల్త్, అదే మాదిరిగా రియల్ టైం మానిటరింగ్ ఆన్లైన్ లో పెట్టి మీ ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి పూర్తిగా బాధ్యత తీసుకున్నట్టుగా ఒక పైలట్ జరుగుతా ఉంది. కుప్పంతో ప్రారంభించాం, తొందరలో చిత్తూరు జిల్లా చేస్తాం. అక్కడి నుంచి రాష్ట్రం అంతా చేసి పేరు కూడా సంజీవని అనే పేరు పెట్టాను. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి ఎవరికి ఏ నాలెడ్జ్ అవసరమో, మెడికల్ నాలెడ్జ్ అవసరమో ఇచ్చి మీ ఆరోగ్యాన్ని కాపాడడానికే సంజీవని తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది తొందరలో వస్తుంది.
పీ ఫోర్ అమలుపై ఇక నుంచి ప్రతిరోజు పర్యవేక్షణ ఉంటుందని, మూడు నెలలకొకసారి సమీక్ష ఉంటుందని స్పష్టం చేశారు. మార్గదర్శులిచ్చే చేయూతను బంగారు కుటుంబాలు అందిపుచ్చుకొని అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. మార్గదర్శులిచ్చిన చేయూతను బంగారు కుటుంబాలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.